ఇక్కడ కూడా ఈ దావీదు తనకు అడ్డుగోడగా ఉన్నవన్నీ, ఆయన చేసిన పాపాలన్నీ దేవుని దగ్గర పశ్చాత్తాపడి ప్రార్థించాడు. అడ్డుగా ఉన్నయే తొలగించుకున్నాడు. అప్పుడే దేవుణ్ణి చూశాడు. అయ్యా నువ్వు నాకు ముఖము చాటేయొద్దయ్యా, నేను బ్రతకలేనయ్యా అని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఎప్పుడైతే ప్రార్థించాడో అనారోగ్య స్థితిలో ఉన్నటువంటి దావీదు ఆయనకు ఆరోగ్యాన్ని దయచేశాడు. రెండవ పాయింట్గా మరణము నుండి జీవానికి, ఫ్రమ్ డెత్ టు లైఫ్. కీర్తనల ముప్పై మూడవ వచనములో, యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతులో దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. పాతాళం నుండి దేవుడు దావీదుని విమోచించాడు. సమాధుల నుండి దావీదు ప్రాణాన్ని కాపాడబడినది, అంటే జీవం పోసుకున్నాడు. మృతుడైన దావీదు దేవుడు లేపేశాడు. దావీదు పొందినటువంటి రెండవ దీవెన ఏంటంటే జీవము, మరణములో నుండి జీవములోనికి నడిపించాడు. అలాగే యోహాను సువార్త పదిహేను పదాధ్యాయము పదే వచనములో, యోహాను సువార్త పది పది, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే దొంగ దొంగతనమును హత్యను చేయడానికి, నాశనం చేయడానికి వచ్చును కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. అంటే దొంగ ఎందుకు వస్తాడు? రాత్రిలో దొంగతనానికి వస్తాడు కానీ హత్య చేయడానికి వస్తాడు. అవకాశం లేకపోతే చంపైనా తనకు కావలసిన ధనాన్ని తీసుకెళ్ళిపోతాడు. కానీ ప్రభు అంటున్నాడు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. కాబట్టి సమృద్ధి జీవం ఇవ్వడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. అలాగే దేవుని దగ్గర మూడు మనకు లభిస్తాయి. ఒకటి జీవ సమృద్ధి, ఆత్మ సమృద్ధి, వాక్య సమృద్ధి. జీవ సమృద్ధి అంటే గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి ఉన్నానని ఆయన నిశ్చయముగా చెప్పాడు. ఆత్మ సమృద్ధి అంటే తీతు పత్రిక మూడవ వచనము, వాక్య సమృద్ధి కొలస్సీ మూడు పదహారులో క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసింపజేయాలి. ఆయన వాక్యాన్ని మనం వినడమే కానీ ఆ వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకుంటే మనం ఏ మా ఏ నా నోటి మాట ద్వారా కూడా మనము అబద్ధము కాదు, ఏ మాట కూడా మనము అన్- అనలేము. ఎందుకంటే దేవుని వా కలిగి ఉన్నాము, దేవుని వాక్యం మన హృదయంలో ఉన్నది కాబట్టి మనం ఏది మాట్లాడినా కానీ భయం కలుగుతుంది. ఈ మాట మాట్లాడితే దేవుడి అయిష్టమేమో, ఈ మాట మాట్లాడితే ఇతరులు నన్ను దూషిస్తారేమో, ముందు దేవునికి భయపడాలి. కాబట్టి మన వాక్యము దే మన హృదయంలో ఉంటే మనమేమి కూడా భయపడని అవసరం లేదు, సాతాను మనల్ని ఏమి చేయలేడు. కాబట్టి కీర్తనల ముప్పై నాలుగు ముప్పై సంకీర్తన కీర్తనల ముప్పై నాలుగులో యెహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. కాబట్టి ఇక్కడ ఆయన స్తుతించే వారముగా మనం ఉండాలి ఉండాలి అని దావీదు స్తుతిస్తున్నాడు. మనము కూడా ఎల్లప్పుడూ స్తుతించే వారముగా, ఆయనను ఘనపరిచే వారముగా, ఆయన సన్నిధిలో మనము గోజారే వారముగా మనం ఉండాలి. మనకి మన అందరము కలిసి ఆయన స్తుతిస్తే ఆయన స్తుతుల మూలముగా ఒక సింహాసనము ఏర్పడుతుంది. కాబట్టి మనం ఆయన స్తుతించే వారముగా ఉండాలి. దావీదు ఎల్లప్పుడూ ఆయన స్తుతించేవాడంట. ఆయన శోకములో, సంతోషములో, వ్యాధిలో, బాధలో కూడా ఎల్లప్పుడూ ప్రభును స్తుతించేవాడు. కాబట్టి మనము కూడా ఆయనను అనుసరిస్తూ దేవుని ఎల్లప్పుడూ మన బాధల్లో కూడా మనం ఆయన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనము ఉండాలి. అలాగే మూడవ పాయింట్గా శోకము నుండి సంతోషానికి కీర్తనల ముప్పై ఐదవ వచనములో ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయకాలమున సంతోషము కలుగును. కాబట్టి దావీదుకు అనుగ్రహించిన ఈ మూడవ దీవెన ఏంటంటే సంతోషము. ఈ సంతోషం అంట దావీదుకు సాయంత్రం ఏడ్పు వచ్చిందంట. అది రాత్రంతా ఉన్నది, కానీ ఉదయకాలమున ఏడ్పు పోయి ఆ స్థానంలో సంతోషించాడు. ఆ సంతోషం దేవుడు నాకు ఇచ్చాడని దావీదు అంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తులో ఆయన బిడ్డలమంగా ఉన్న వారికి చెప్పశక్యంగాని సంతోషాలు దేవుడు అనుగ్రహిస్తాడు. నీవు సంతోషం పొందాలంటే ఏం చేయాలంటే, ఆ సంతోషం నీకు రావాలంటే ఏం చేయాలంటే ఆయన బిడ్డగా నువ్వు ఉండాలి, ఆయన విశ్వసించాలి. విశ్వసించడమే కాదు కానీ బాప్తిస్మము తీసుకోవాలి. ఇక్కడ ఎన్నో మేళ్ళు దాగి ఉన్నాయని దావీదు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ బాప్తిసం పొందితే సంతోషిస్తావు. ఇక నపుంసకుడు అపొస్తల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయములో అపొస్తలుల కార్యముల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఇక్కడ ఐతోపీయురాలు రాణి అయిన కందకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీద ఉన్న ఐతోపీయుడైన నపుంసకుడు ఆరాధించుకో ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు ఏం చేస్తున్నాడంటే ఆయన దేవుని ఆరాధించుకోవాలని యెరూషలేమునకు వచ్చి ఆరాధించుకొని తిరిగి వెళ్ళుచు ఆయన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతూ ఉంటున్నాడు. చదువుతున్నప్పుడు ఆత్మ అంట ఫిలిప్పుతో, నీవు త్వరగా వెళ్ళి ఆ రథము దగ్గరికి వెళ్ళి కలుసుకోమని చెప్పినప్పుడు ఫిలిప్పు ఏం చేస్తాడు? దగ్గరకు పరిగెత్తుకుంటా పోతాడంట. పరిగెత్తుకుంటా పోయి ఆ ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుతుండగా నీవు చదువుతున్నదే గ్రహిస్తున్నావంటే ఆయన అంటున్నాడు, ఎవడైనానో నాకు త్రోవ చూపుకుంటే ఎలా గ్రహింపగలను? కాబట్టి నీవు వచ్చి నాతో కూర్చుండమని ఫిలిప్పుని వేడుకున్నాడు. అప్పుడు ఫిలిప్పు ఏం చేస్తాడంటే లేఖనము చదువుతున్న భాగమంతటి కూడా వివరించి నోరు తెరచి ఆ లేఖనమును అనుసరించి యేసుక్రీస్తుని గూర్చిన సువార్తను అక్కడ ప్రకటిస్తాడనమాట. ఆత్మ బలవంతము చేసింది. తన పొందిన ఒక మేళ్లను ఆ ఇతర వ్యక్తులు చెప్పాలని ఆత్మ తొందర ప్రేరేపించినప్పుడు ఫిలిప్పు పరిగెత్తుకుంటే ఎప్పుడైతే వాక్యాన్ని చెప్పాడో ఆ వాక్యం విన్న నపుంసకుడు ఆ యేసు ప్రభువును సొంత రక్షణ తీసుకున్నాడో వెంటనే హృదయంలో సంతోషం వచ్చింది. ఆ దుఃఖము బాధంతా పోయి సంతోషం వచ్చి అతడు తన త్రోవను వెళ్ళిపోయాడు. ఫిలిప్పు మరి ఎన్నడను అతన్ని చూడలేదన్నమాట. ఎక్కడ సంతోషాలుంటాయి? ప్రభువును అంగీకరించిన బిడ్డలకే సంతోషము. అలాగే యేసు ప్రభు శిష్యులు కూడా యేసు ప్రభు సువార్తను ప్రకటించారు. ఆయన ఈ లోకములో మూడున్నర సంవత్సరాలుండి దేవుని సేవ చేశాడు. మొట్టమొదటి ప్రసంగం ఏంది? మారు మనసు పొందుడి, కాలము సమీపించినది కానీ అంతటా మీరు మారు మనసు పొందాలని. అలాగే ఆయన విడిచిపెట్టిన యొక్క సేవను ఆయన శిష్యులు యేసుక్రీస్తుని గురించి బోధించారు. ఆయన తర్వాత ఆయన బిడ్డలు ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము ఆ సువార్తను మనము కంటిన్యూ చేయాలి. సువార్తలో పాలు భాగస్తులు కావాలి. దేవుని వాక్యాన్ని మనము ప్రకటించాలి. అప్పుడే మనము సంతోషిస్తాము. ధ్యాన దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా కూడా మనకు సంతోషం వస్తుంది. ప్రార్థించడం ద్వారా కూడా సంతోషం వస్తుంది. ఆయన ఆరాధిస్తూ పాటలు పాడినప్పుడు కూడా సంతోషం, అవునా కాదా?
ఈ దినములో ఉన్న ఒక అరగంటను మనం దేవుని ఆరాధిస్తే ఇంత సంతోషంగా ఉంటుంది. ఆయన బిడ్డలంగా ఆయనను ఎల్లప్పుడూ మేము మన మనం ఆరాధిస్తూ ఉంటే మనం ఎంత సంతోషం పొందాలి. మనం పొందిన సంతోషం మన కుటుంబ సభ్యులు, మన బంధువులు అందరూ కూడా పొందాలంటే మనం ఏం చేయాలి? దేవుణ్ణి వాక్యాన్ని ప్రకటించే వారముగా ఉండాలి. చాలా మంది రాత్రి కలిగిన దుఃఖానికి కృంగిపోయి ఉదయాన్నే చూడలేకుండా ఉంటారు. ఒక ఉదయం ఉందే అనుకోరు. దేవుని ఎరగని వాళ్ళకు అశాంతితో ఉండి వాళ్ళు తొట్టు తొత్తు ఒత్తిడి అంటారు. ఆ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు తమ జీవితాలను చాలిచేస్తారు, ఆపివేస్తారు, ఇంతటితో నేను బ్రతకనని. కానీ దేవుని బిడ్డలకు ఎవరు ఆదరణ, సంతోషము? ప్రభు ఉన్నాడు, మనకు దేవుడు ఉన్నాడు. మనకు సంతోషము, దుఃఖము, వ్యాధి, ఒత్తిడి వచ్చినా మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని పాదముల దగ్గర మనం అడిగినట్లయితే ఆ సంతోషాలు మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి కీర్తన ముప్పై ఐదులో కూడా ఉదయమున సంతోషము కలుగును, ఉదయకాలమున మనకు దేవుని శక్తిని బలం పొందుకోవడానికి మంచి సమయం అన్నమాట. ప్రాతకాలమునే దేవుని సన్నిధిలో గడుపుట మనకెంతో గొప్ప ఆశీర్వాదకరము. అలాగే ఈ ఉదయకాలమునే ఇశ్రాయేలుకు దేవుడు మన్నాను దయచేశాడంట. అలాగే యేసు ప్రభు అంటున్నాడు, నేనే జీవాహారం అని అంటున్నాడు. ఈ ఉదయకాలమున మనకు ఆహారం ఏంటి? యేసు ప్రభు ఆయన జీవాహారం అంటున్నాడు. కాబట్టి ఆయన వాక్యాన్ని మనం భుజిస్తున్నాము, ఆయన వాక్యాన్ని మనం వింటున్నాము. అవన్నీ మనము మన జీవితాలకు అన్వయం చేసుకున్నట్లయితే ప్రభువే మనకు ఆకలి దప్పులు మనకు ఉండవన్నమాట. ఈ ఉదయకాలముననే ఏలియాకు కాకులంట అప్పము మాంసపు ముక్కను తీసుకొచ్చేది. పోషించాడు. కాకోలముల చేత ఏలియాను పోషించాడు. ఎప్పుడు? ఉదయకాలముననే. అలాగే యేసు ప్రభు తన శిష్యులకు కూడా కాల్చిన చేపలను రొట్టెలను కూడా ఉదయకాలమునే ఇచ్చాడంట. కాబట్టి నేటి ఉదయకాలమున దేవుని బిడ్డల మనకు ఆయనను ఆరాధించి స్తుతించి పాటలు వినడానికి, దేవుని వాక్యం వినడానికి ప్రశస్తమైనటువంటి శ్రేష్టమైన సమయాన్ని దేవుని బిడ్డల మనకు అనుగ్రహించాడు. అలాగే ప్రతి ఉదయం కూడా దావీదు వేకువనే లేచి దేవుని ముఖము కొరకు ఎదురు చూసేవాడంట. ఎంత గొప్ప భాగ్యం పొందుకున్నా నేను, దేవుని వాక్యం చదువుతున్నాను, దేవుని కలిగి ఉన్నానని దావీదు అతిశయపడేవాడంట. అలాగే యేసు ప్రభు వారు కూడా పెందల కడనే లేచి ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడే ఆయన అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేసేవాడంట. యేసు ప్రభు వారే చీకటిగా ఉండగానే పెందల కడనే లేచి ప్రార్థన చేయడానికి అక్కడికి వెళ్ళేవాడంట. మనం కూడా ప్రతిదినము మొదటిగా మనం యొక్క సమయాన్ని మన సంఘములో ఉండి ప్రభువును ఆరాధించి ఆయనటువంటి ఆయన కలిగిన దైనందిక జీవితం మనం కొనసాగించే వారముగా ఉండాలి. ప్రభు పెందల కడని లేచి ఇంకా చీకటి ఉండగానే లేచి ప్రార్థించేవాడు. కాబట్టి మనము కూడా ప్రభు బాటలో మనము పెందల కడ లేచి ఉదయాన్నే మనం ప్రార్థించే వారముగా ఉండాలి. మన పడక పడకల మీద ఉండగానే మన ప్రభువుని మనం స్తుతిస్తూ, దేవా నూతన దినాన్ని ఇచ్చేవయ్యని మనం ప్రార్థించే వారముగా ఉండాలి. అలాగే గోనె పట్ట నుండి ఆనంద వస్త్రానికి, నాలుగో పాయింట్, గోనె పట్ట నుండి ఆనంద వస్త్రానికి. కీర్తనలో ముప్పై పన్నెండు, నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష సంతోష వస్త్రమును నాకు ధరింపచేసావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఇక్కడ దావీదు రాజు పొందిన పొందినటువంటి దీవెన నాలుగవది ఆనంద వస్త్రము లేక సంతోష వస్త్రము. గోనె పట్ట ఏంటి? దుఃఖానికి సూచన, శోకానికి చిహ్నము. అలాగే ఎస్తేరు గ్రంథంలో కూడా యూదులను నిర్మా నిర్మూలన చేయాలని రాజు ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ దేవుడే వాళ్ళు ఏం చేశారంటే గోనె పట్ట కట్టుకొని బూడిద పోసుకొని దేవుణ్ణి ప్రార్థించారు. ఆ యొక్క నశింపజేయకుండా యూదులు రక్షింపబడాలని. అలాగే కరుణగల దేవుడు గోనె వస్త్రమును విడిపించి సంతోష వస్త్రములను ధరింపజేయడానికి ఉన్నాడు. దుఃఖములో ది దిగులుతో వేదనలో ఉన్నావా? అవన్నీ ప్రభువుని అడిగినట్లయితే ఆయన దుఃఖాన్ని తీసివేసి నీకు నాకు సంతోష వస్త్రాన్ని, ఆనంద వస్త్రాన్ని ధరింపజేస్తాడు. పశ్చాత్తాప హృదయం గలవారు, వ్యాధిగ్రస్తులు, దుఃఖించేవారు ధరించే వస్త్రం ఏంటంటే గోనె పట్ట. అలాంటి గోనెకు ప్రతిగా ఆనంద వస్త్రమును దేవుడు దావీదుకు ప్రసాదించాడు. ఎందుకంటే తగ్గించుకున్నాడు. ఏమి చేసినా ఆయన సన్నిధిలో అడిగేవాడు, అయ్యా నేను నీ ఎదుట పాపం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, నా హృదయంలో నీ వాక్యాన్ని నింపుకుంటున్నానయ్యా, నన్ను కాపాడయ్యా, నేను పాప నన్ను ఎప్పుడైతే ఒప్పుకుంటున్నాడో ఆ యొక్క ఆ దుఃఖాన్ని తీసివేసి దావీదుకి సంతోషాన్ని అనగరి అలంకరించాడు. అలాగే ముప్పై పదకొండులో కూడా నా అంగలార్పున నీవు నాట్యముగా మార్చి ఉన్నావు అని అంటున్నాడు. దావీదు పాడుకుంటున్నాడు. పూర్వము గోనె పట్ట నుండి ప్రస్తుతం సంతోష వస్త్రం చేసేసి ఆయన ధరింపజేశాడు. అలాగే ఆకాశం ఎలా ఉంటది? పైన ఉంటది ఉంటదో అడ్రస్ కూడా అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి మనం మంచి వస్త్రములు ధరించాలంటే మనం ఏం చేయాలి? మంచిగా ఉండాలి. అలాగే అడ్రస్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఒక లెటర్ రాసి పంపితే అడ్రస్ లేకపోతే ఏముంటది? తిరిగి వెళ్ళిపోతుంది. కాబట్టి మనిషికి డ్రె డ్రెస్ ఎంత అవసరమో అడ్రస్ కూడా అంత ముఖ్యము. కాబట్టి ఆ డ్రెస్ మనిషి యొక్క హోదాను తెలుపుతుంది. ఆ డ్రెస్సును బట్టి ఏ స్థితిలో ఉన్నారా వీళ్ళు, బా మంచి బిడ్డలా, ధనవంతుల, పేదవారని డ్రెస్ కోడే తెలుపుతుంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనకు దేవుడు అనుగ్రహించిన వస్త్రాలు ఏంటంటే, దేవుని నమ్మిన మనకు ఆయన విశ్వాసంలో స్థిరులుగా ఉన్న వాళ్ళకి ఆయన ఉల్లాస వస్త్రములు ధరింపజేస్తున్నాడు, స్తుతి వస్త్రములు ధరింపజేస్తున్నాడు, శృంగారమైన పాగా, రక్షణ వస్త్రములు, నీతి అని పైబట్ట, ప్రశస్త వస్త్రములు కూడా ఆయన ధరింపజేస్తున్నాడు. కాబట్టి ఈ కీర్తనలో దావీదు పొందిన దీవెనలు, ఆశీర్వాదాలు కూడా మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? ఒకటే ఒకటి, మారు మనసు పొందాలి. మారు మనసు లేకుండా ఇవన్నీ దేవుడు మనకు అనుగ్రహించడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని మన హృదయంలో ఆహ్వానించుకోవాలి. అలా కావాలంటే అపోస్తలులు రెండు నలభై రెండులో వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడుతాడు. దావీదుకి ఏం చేశాడు? మూడు ఇచ్చే మూడు కారణాలుగా మూడు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఒకటేంటి? అనారోగ్యము నుండి ఆరోగ్యానికి, మరణములో నుండి జీవానికి, శోకములో నుండి సంతోషానికి, గోనెపట్ట నుండి ఆనంద వస్త్రాన్ని ధరింపజేశాడు. కాబట్టి మనము కూడా దేవుని ఎందే దేవుని కలిగి ఆయన బట్టి మనం అతిశయించాలి. కానీ మనకు బలము, అందము, సౌందర్యము, నగలు, ఇళ్ళు ఉన్నాయని మనము అతిశయపడకూడదు. అతిశయం మనకు ముందు గర్వం ఉన్నప్పుడు మనం నాశనం పొందుతాం. కాబట్టి దావీదు పొందిన మేళ్ళు మనం పొందాలంటే మనం ఆయన హృదయ మన హృదయంలో ఆయన వాక్యాన్ని పదిలపరుచుకోవాలి. కాబట్టి ఆయన పొందిన మేళ్ళను మనం పొందాలంటే మొట్టమొదటగా మారు మనసు రక్షణ పొందినట్లయితే ఆ మేళ్ళని కూడా మనము పొందుకుని గౌరవంగా ఉంటామని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మనం ఎన్నికలో దీవించిన గాక ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకే వందనములు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలము నా తండ్రి దావీదు పొందినట్టు మేళ్ళు నా తండ్రి మేము కూడా పొందుకోవడానికి నా తండ్రి నీ బిడ్డలంగా ఉండడానికి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నా ప్రభ, మరణములో నుండి జీవములో నడిపించిన దేవా నీకే వందనాలు. మీరు మారు మనసు పొందిన తండ్రి నీ బిడ్డలంగా నా తండ్రి నీ పరలోక రాజ్యములో వారసులుగా ఉండడానికి తీర్మానించుకున్న బిడ్డలు నా తండ్రి దీవించండి. వాక్యం విన్న ప్రతి బిడ్డతో మీరే మాట్లాడండి. మేము ఏ అవసరతలో ఉన్నామో నా ప్రభ నీకు బాహాటముగా తెలుసు నా తండ్రి. హృదయ రహస్యములు ఎరిగిన దేవా నీకే వందనములు. వాక్యము విని నా తండ్రి వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడిన ప్రతి ఒక్క బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మా పాళెంలోని ప్రతి గృహాన్ని దర్శించి మారు మనసు రక్షణ భాగ్యం దయచేయండి. ఎంతమంది నా తండ్రి వివాహాలు, ఉద్యోగాలు, గర్భఫలాల కోసం ఎదురు చూస్తుండగా నా ప్రభ మీరే జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులు ఉంటున్నారు నా ప్రభ, విధవరాండ్రు ఉంటున్నారు తండ్రి. చిన్న బిడ్డలను, యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది బిడ్డలు మా ప్రియులు నా తండ్రి చదువుకుంటున్నారు నా ప్రభ, నీ పరలోక జ్ఞానంతో ఆ బిడ్డలు నింపుకోండి. ఎంతో నా అనారోగ్య స్థితిలో నా తండ్రి మరణ పడకలో ఉంటున్నాను నా తండ్రి యెషయారాజుని, సంతమ్మ ఆంటీని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంకా మా ప్రియులు ఎంతోమంది బలహీన స్థితిలో ఉంటుండగా నా ప్రభ స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నారు నా తండ్రి. నీ స్వస్థత బిడ్డలకు దయచేయండి. ఇదిగో నా తండ్రి మా ప్రియులు నా తండ్రి జయమ్మ టీచర్ గారు మరణించి ఉండగా నా తండ్రి ఆ కుటుంబానికి నా తండ్రి మీదే ఆదరణగా ఉండండి. భూస్థాపన కార్యక్రమంలో మీరే క్రమముగా జరిపించుకుని మహిమ పొందుకోమని. ఇదిగో నా తండ్రి కూడి వచ్చిన బిడ్డలందరినీ నా తండ్రి నీ దీవెనలతో నింపుకొని మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసుక్రీస్తు జీవము గల పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలువబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహాత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వమును ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్.